ఎంత గొప్ప విషయం. I'm so happy.
ఏం లేదు స్వామి.
నాకు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది కదా సార్.
సరే, ఓకే ఓకే ఓకే.
అట్లా అంటే ప్రకృతిని చూసి మీకు ఎట్లా పాయింట్ ఆఫ్ వ్యూ ఉందో, నాకు కూడా మిమ్మల్ని చూస్తే పాయింట్ ఆఫ్ వ్యూ ఉంది. సో దయచేసి దాన్ని నన్ను ఎంజాయ్ చేయనండి.
నేనేమన్నా?
సంత మా ఊరి సంత, వారానికోసారి జోరుగా సాగేటి సంత. ఈ పాట ఎవరు రాసింది?
గోరెటి వెంకన్న.
గోరెటి వెంకన్న మన ఆయన్ని. సో అనుకోకుండా ఆయన కలిసిన అప్పుడు ఆత్మదర్శనం పుస్తకం ఇచ్చిన లక్ష్మణ్ అనే ఫ్రెండ్ ద్వారా. ఒక రైటర్గా I felt very happy. ఆయన పాటలు ఎంత ఇష్టమో నాకు, మా అన్నకు. మనం కూడా చాలాసార్లు పాడుకున్నాం.
ఇంకేదన్నా పాట ఆయనది?
ఏమి మారే ఏమి మారేరో ఈ పేదల బతుకులు, ఎందుకింత హీనంగున్నయిరో, ఇదొకటి. అందులో ఇంటి కింద కొట్టాములా మేక పిల్ల రొచ్చు ఉన్నది, చెత్త కుప్పల తీరు ఉన్నది రో. అయితే ఒక్క మాట చెప్పాలనుకుంటున్నా, art is different from the artist. So Venkanna art నాకు చాలా నచ్చుతుంది. నాకు ఎవరో వెంకన్న తెలియదు. నాకు అనిపించింది ఏంటంటే, ఒక ఆర్టిస్ట్ని ఆర్ట్ని మనం లింక్ చేయొద్దు. చాలా రేరుగా భూమి మీద ఆర్ట్ అండ్ నేను చూస్తున్నా, art and artist are one, చాలా రేరుగా.
విడివిడిగా అంటే విడివిడిగానే చూడాలనా? okay.
కానీ మోస్ట్ ఆఫ్ the time ఒక ఆర్టిస్ట్గా ఒకతను చాలా బాగుంటాడు, ఆర్ట్గా బాగుండకపోవచ్చు. కొన్నిసార్లు ఆర్ట్గా బాగుంటారు కానీ ఆర్టిస్ట్గా బాగుండకపోవచ్చు. అంటే కొన్నిసార్లు ఏదో ఒక్క రంగంలో నువ్వు చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తావు, కానీ నీ డే టు డే లైఫ్ అంత గొప్పగా ఏముండదు. అంటే నువ్వు అట్లా నాకు ఒక క్లారిటీ వచ్చింది ఆ రోజు, అంతే. So art and artist first time నేను రెండింటిని చూసిన, and I like the art. ఆర్టిస్ట్తో నాకే సంబంధం లేదు.